హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channels. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. ఆసరా పెన్షన్ పెంపు పైన వచ్చేసి మనకైతే ఈ రోజు ఫుల్ క్లారిటీ అయితే ఇస్తూ డబ్బులు ఏ రోజున పడుతున్నాయో అనే దానిపైన కూడా మనకైతే ఈ రోజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో మన ఆసరా పెన్షన్దారులు మూడు లక్షల మంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అందరి కోసం మన ఆసరా పెన్షన్ పెంపు వచ్చేసి ఈ రోజు నుంచి అయితే మొదలుపెట్టారండి. ముందుగా చూసుకుంటే ఏ వరకు డబ్బులు అయితే వస్తుందో, అలాగే ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది అని మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. వృద్ధులకి, ఒంటరి మహిళలకి గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల రూపాయలు వస్తాయా, లేదంటే ముందుగా వికలాంగులకి వచ్చిన తర్వాత వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారు. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మన రావాల్సిన ఏదైతే ఆసరా పెన్షన్స్ ఉన్నాయో ఏ రోజున వస్తున్నాయో మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. అలాగే మన jobs update YouTube channel అయితే మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే మొదలు పెడదాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది కదా. సో వాళ్ళు గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకి చూసుకుంటే ఆసరా చేయూత పథకం ద్వారా గత ప్రభుత్వం కంటే డబ్బులు ఇస్తామని, పెంపు చేస్తామని చెప్పారు కదా గతంలో. సో ఆ గతంలో చెప్పిన మాటని సంవత్సరం వరకు అయితే నిలబెట్టుకోలేదు. సో ఈసారి వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అసెంబ్లీ సాక్షిగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. ముందుగా చూసుకుంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో సోదరులు, సో వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు ఇవ్వబోతున్నట్టు మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ ఈ నెల ఏదైతే ఉందో డిసెంబరు, సో డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్స్ అనేది దీంట్లో పెంపు చేస్తూ మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మీరు మీరు అనుకున్నట్టు గత ఏదైతే ఉందో డిసెంబర్ అంటే గతంలో వచ్చిన అసెంబ్లీ ఎలక్షన్ ఉంది కదా, సో అప్పటి నుంచి ఈసారి ఇప్పటివరకు అయితే ఇస్తారేమో అని చాలామంది అదే ఆశతో ఉన్నారు. పాత పెండింగ్ బిల్స్ అని అవి ఉన్నారు కదా, సో అలాంటి ఏం లేదండి. ఈసారి వచ్చేసి ఏదైతే ఈ నెల డిసెంబర్ ఉందో ఈ డిసెంబర్ సంబంధించిన మాత్రమే మనకి డబ్బులు అయితే నాలుగు వేల రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకేమో ఆరు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే ఇచ్చారు. దీని గురించి ఆల్రెడీ క్యాబినెట్లో మాట్లాడుకున్నారట. అధికారులతో వచ్చేసి ఈ రోజైనా రేపైనా మాట్లాడుకున్న తర్వాత ఈ నెల నాలుగో తారీఖు నుంచి ఈ ఫంక్షన్స్ అనేది మొదలుపెట్టి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేస్తామంటూ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా మన తెలంగాణలో కొత్త పథకం అయితే అమలు అయితే అవుతుంది. ఇటు ఆసరా పెన్షన్లకి అటు రైతన్నలకైతే ఈ నెల నుంచి చాలా గొప్ప శుభార్తలు అయితే ఉన్నాయండి. సో మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు ముందుగానే పొందొచ్చు. సో వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్.